సార్ మొత్తానికి అసలు పట్టేశారే.
అసలు వాడు వీడు కాదు. రాత్రి వాడు క్లాస్ పెట్టండి, వాడే నిజం చెప్తాడు. వీడిని వదలమని ఎక్కడి నుంచి ఫోన్స్ రాకుండా.
నేను చెప్పేది ఆ వాణి పాట గురించిరా. ఎలాగూ మన లేడీ సింగర్తో పడలేక వస్తున్నాం కదా, ఈ అమ్మాయిని ఎంకరేజ్ చేస్తే ఎలా ఉంటుందంటావు?
ఏయ్, ఆ పిల్ల నాన్న పచ్చి తాగుబోతురా.
తాగుబోతా అయితే ప్రాబ్లమే లేదు, ఒక ఫుల్ పడేస్తే కోల్ కొలంబస్ అయిపోతాడు.
నా కూతుర్ని మీ గ్రూప్ లో దొంగ. నా కూతుళ్ళకి తిండి పెట్టలేమో, చదువు చెప్పించలేమో, కానీ గడప దాటే కాయల కొట్ట అలా అలా పెంచుకుంటూ వస్తున్నాడే.
సో గయా హై రస్తా, సో గయా ఏ జహా, సో గయా ఆస్మా, సో గయి.
ఎవడ్రా ఈ గ్యాంగ్ లీడరు?
స్వామి శరణం.
వీడే.
నీ పేరేంటన్నా?
పార్థసారథి. బాగుందా?
ఏడ్చినట్టుంది.
సరే
అక్క ఇలారా, నువ్వేనా మా అక్కని పాడమని అడిగింది?
నేను అప్పుడే చెప్పాను వద్దురా అని, విన్నావా? సావు.
ఏదో బుద్ధి తక్కువై ఒకసారి అడిగావు అనుకో, ఇలా రోజు ఎవరొకరు వచ్చి వాయించేయడమేనా టీవీ సీరియల్ లాగా?
అది కాదురా సారథి, నేనొచ్చింది మా అక్క పాడుతుందని చెప్పడానికి.
నేను ఎప్పుడో చెప్పాను ఆ అమ్మాయి పాడుతుందని.
ఊరికే కాదు, సొమ్ములు ఇవ్వాలి. ఏంటి చిత్రకి ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
ఎంత? చిత్రకా?
నేను అప్పుడే చెప్పా ఇది కుదిరే బేరం కాదు అని.
మొత్తం ట్రూప్ అంతా డే అండ్ నైట్ పాడితే 1500 ఇస్తారు.
ఇలా బేవార్స్గా పాడాలంటే మా వల్ల కాదు, మా నాన్న వచ్చి పాడతాడు.
ప్రోగ్రాంకి 500 ఇస్తాను.
అలాగేనండి, వస్తామండి.
ఇంకో 2 నెలల్లో రిటైర్ కాబోతున్నాను. ఓ మంచి ఫినిషింగ్ టచ్ ఇద్దామని కోరిక పుట్టింది. అవును, ఆటోల్లో బాగా స్మగ్లింగ్ జరుగుతోంది, చెక్ చేయవయ్యా అని చెప్పాను నీకు. ఏం చేశావు?
చెక్ పోస్ట్కి ఫోన్ చేసి ఆటోలన్నీ ఆపమన్నాను సార్. నేను అక్కడికే బయలుదేరుతున్నా.
మీరు చెప్పినట్లే ఆటోలను ఆపేశాం సార్.
గుడ్. ఎంతసేపు ఆపుతారు? ట్రాఫిక్ అంతా అయిపోయింది, తొందరగా చెక్ చేయండి.
Yes sir. ఏం దొరకలేదు సార్.
Gate open.
ఏమిటయ్యా గేట్ ఓపెన్ గా ఉంది? ఆటోలన్నీ ఏమైనా?
పోలీసు వాళ్ళకే కాక రోడ్డు మీద ఉన్న అడ్డమైన వాళ్ళందరికీ సమాధానం చెప్పడమేనా మా duty?
What nonsense are you talking? నేను మఫ్టీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ని.
Good morning sir. మరైతే యూనిఫామ్లో వచ్చిన దొరగారు.
చూసారా చూసారా ఈ దౌర్జన్యం? పట్ట పగలు మీ అందరి కళ్ల ముందు ఒక ఎస్ఐని రౌడీ తరుముకొస్తున్నాడు.
రైట్.
ఎస్ఐకి ఇలాంటి పరిస్థితి ఎదురైతే మీలాంటి సామాన్యుల గతి ఏమవుతుంది? ఇన్క్విలాబ్, ఇన్క్విలాబ్,
ఇన్కిలాబ్, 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 ఇన్కిలాబ్.
ఏ నన్ను వదలండి అయ్యా, నేనే అసలు ఎస్ఐని, వాడి దొంగ వెళ్ళిపోతున్నాడయ్యా, వదలండి.
ఏమోయ్, ఈ ఆటోలన్నీ మనమేనా?
మనమే గాని ఇది ఆటో స్టాండ్ కాదు.
ఏ సవారీ కదయ్యా, నేను తోలడానికి.
ఆటో తోలడం అంటే అప్పడాలు వత్తడం కాదు.
ఏంటి ఇప్పుడు చెప్పు, ఆటో తోలడం అంటే?
నీకు అప్పడాలు వత్తడం కన్నా ఈజీ.
ఏయ్, నీ పేరేమిటి?
నీ పేరేమిటో?
అయ్యి బాబాయ్ బాబు, ఈయన ఎవరనుకుంటామా ఓనరు.
అయ్య బాబాయ్ బాబాయ్, నేనెవరనుకున్నా? వర్కరు.
జెండా పర్సనల్ గా మాట్లాడాలా అమ్మాయితో?
కరెక్ట్ బాస్, మాట్లాడుకుందాం పదమ్మా.
మాట్లాడాల్సింది నేనా నువ్వా?
నువ్వే గురు.
సరే బాస్, నీ ఆటోని నా ఆటోలాగే చూసుకుంటాను.
నా ఆటోని నా ఆటోలాగే చూసుకుంటే చాలు తల్లి.
ఒక చిన్న మనవి. పొద్దున్నే ఇరానీ చాయ్ కావాలి, మధ్యాహ్నం ఆవకాయతో ఆంధ్ర భోజనం మీరే పెట్టాలి. రాత్రింబవళ్ళు కష్టపడమంటే పడతా గాని 8 గంటలకల్లా నిద్రపోవాలి. నాకంటూ ప్రత్యేకంగా బోనస్ ఇవ్వక్కర్లేదు, అందరికీ ఇచ్చినట్టే 40% ఇస్తే చాలు.
40%? ఇంకా నయం, ఆస్తి రహస్యం అనలేదు.
అన్నయ్య, నేను కాలేజ్కి వెళ్తున్నా.
ఇందా 50 అది
నీకోసం నేను కాలేజీలో చదువుతున్నాను కదా.
సరే.
ఏ కాలేజీలో చదువుతున్నావమ్మా?
రెడ్డి కాలేజ్, నారాయణగూడ.
రా, నేను దింపేస్తాను.
పర్లేదండి, నేను వెళ్తాను.
పర్లేదు, చేతిలో ఉన్నది ఇవ్వు, మంచి బోణి.
ఏ 50 అది.
ఏ నీకే ఇస్తాలేవయ్యా.
ఇది ఆడదు కాదురా బాబు, ఆటం బాంబు.
ఏం వీణా, ఇంటికెళ్ళవా?
మా పర్మిషన్ రాలేదుగా.
తీసుకెళ్ళానుగా.
ఈ లగేజ్ మోయాలి.
నే మోస్తాను, పద.
This is my house.
దేవుడి దయ వల్ల మీ ఇల్లు భలే ఉందే.
హార్లిక్స్ తాగుతారా?
నువ్వే కలుపుతావా?
ఎందుకు? ఇలా రండి. 4 గంటలకి బ్రెడ్, 5 గంటలకి హార్లిక్స్, 6 గంటల వరకు బొమ్మలతో ఆడుకోవడం, 7 గంటలకి ఫ్రూట్స్, నట్స్. మా డాడీ ఆఫీస్ నుంచి వచ్చి ఇవన్నీ తయారు చేసి పెడతారు.
మరి మీ మమ్మీ
ఊరికెళ్ళి ఇంకా కానీ చాలా రోజులైంది మిస్.
Don't worry, నీకు తమ్ముణ్ణో చెల్లైనో తీసుకొ. మీ అమ్మ ఎప్పుడు ఊరికెళ్ళింది?
చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు. ఎంత చిన్నప్పుడు అంటే ఇంత చిన్నప్పుడు. నేను మా అమ్మనే చూడలేదు మిస్.
నా కోసం అయితే లేనని చెప్పు.
హలో, ఉన్నారండి మీ బాస్ సార్.
హలో
డాడీ, నేను వీణ్ణి.
ఏంటమ్మా?
ఇంకా ఎంతసేపు నీకోసం వెయిట్ చేయాలి?
డిన్నర్ టేబుల్ మీద పెట్టా, భోంచేయచ్చుగా.
అదేం కుదరదు. నువ్వు వస్తావా లేకపోతే మీ ఎస్పీ గారితో చెప్పంటావా?
సరే వస్తున్నా.
డాడీ, నువ్వు పోయిన జన్మలో డాక్టరే ఉంటావు.
అదేంటమ్మా అలా అంటున్నావు?
నన్ను రోజు బ్రెడ్ తిని చంపుతున్నావు కదా.
అరే ఇవన్నీ ఎవరు చేశారు?
దేవుడి దయవల్ల మా లలిత మిస్ చేసింది.
ఈ దేవుడి దయ వల్లేంటి కొత్తగా?
మా లలిత మిస్ ఎప్పుడు అలాగే అంటుంటుందిగా.
ఈ లెటర్ ఏంటి?
రోజు ఐస్ క్రీంలు కేకులు తింటుంటే జలుబు చేస్తుంది. దేవుడి దయ వల్ల అందుకే టిఫిన్ చేశాను.
రాజుబాబు, మిగతా సరుకంతా వెళ్ళిపోయిందా?
ఆల్ హ్యాపీస్ గురు.
ఏమిట్రా ఇది? బ్రౌన్ షుగర్ రీప్యాకింగ్ అంతా నా ఆటో షెడ్లో చేస్తున్నారు.
ఇక్కడ చేస్తే ఎవరికి అనుమానం రాదని బాసే చెప్పాడు.
ఒరే, దేవీ ప్రసాద్ గారు రుణం తీర్చుకోవడం కోసమే నా ఆటోలో తీసుకెళ్ళడానికి ఒప్పుకున్నాను. నన్ను పూర్తిగా నేరస్తుని చేయకండి. నాకు తల్లి చెల్లి ఉన్నారు.
ఇచ్చట అన్ని రకముల వివాహ సంబంధములు కుదర్చబడును.
అన్ని రకాలంటే?
కుక్కల దగ్గర నుంచి ఎద్దుల దాకా, అడ్డగాడిదల దగ్గర నుంచి అడ్డమైన గాడిదల దాకా సంబంధాలు కుదర్చడమే నా వృత్తి. చెప్పండి, మీకు ఏ టైప్ జంతువు కావాలి?
జంతువుతోనా? మనుషులకి మనుషులతో సంబంధాలు చూడాలి కానీ జంతువులతో అంటావరా జంతు మొహోడా.
అడ్డగాడిదల్లా పెరిగారు, ఎన్నో పెళ్లి.
ఎన్నో పెళ్ళ? మొదటి పెళ్లికే దిక్కులేదు, ఎన్నో పెళ్ళి అంటాడేంటండి బాబు?
సాంప్రదాయమైన సంబంధాలు వెతికి వెతికి విసిగెత్తిపోయాను. ఏ ఆడదాన్ని చూసినా లోనెక్క జాకెట్టు, బొడ్డు కింద చీర. పంతులు గారు, పవిత్రమైన సంబంధం ఒకటి చూసి పెట్టండి.
ఎందుకు కాళ్ళు కడిగి నీళ్ళు ఎత్త పోసుకుంటావా? పంతులు గారు, నాకు మాత్రం అలాంటి సంబంధాలు వద్దండి. దివ్యభారతి లాంటి ఒళ్ళు, కేఆర్ విజయ్ లాంటి పళ్ళు, హేమమాలిని లాంటి కళ్ళు, జయంతి లాంటి.
అర్థమైంది పొజిషన్. అడ్వాన్స్ కొట్టించు, 2 రోజులు సంబంధం సెట్ చేస్తా.
అలాగే.
మీది నాది కల్పించేయండి.
ఇచ్చేయమంటారా? 50 అండి. వస్తామండి పంతులు గారు.